venky 6268 అండి. అంత అంటే అంత గ్యారంటీ, అంత క్లారిటీగా ఉంటుంది. మీరు చూడొచ్చు, అసలు కింది నుంచి చూడొచ్చండి. ఏ చెట్టు చూసినా ఒకటే కాపు, ఒకటే లెక్క. దీని గుణం ఏంటంటే దీనికి నల్లి రాదండి, దీనికి నల్లి అటాక్ చేయదు, ఏ వైరస్ దీనికి ఏం కానియదు. తాలు శాతం కూడా చూడండి, ఎక్కడో ఒక 1% అంటే కింద నీళ్ళు ఎక్కువ అవ్వడం వల్ల దానివల్లనే ఏమైనా అవ్వచ్చు. ఇది చూడండి ఎంత హైలైట్ అంటే ఎంత హైలైట్గా ఉందో. ఇట్లా వైరస్ లేని సీడ్లు రావడం ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వస్తున్నాయండి. అందులో the best అనేది నేను చెప్పగలుగుతా దీని గురించి, venky 6268 గురించి. The best అంటే బెస్ట్. చూడొచ్చు పై కోసా వరకు ఈ చెట్టు చూడండి ఒకసారి ఉందో చూడండి, ఏ విధంగా హైలైట్గా ఉందో మీరే చూడొచ్చు. అట్లా అందుకనే నేను చెప్తున్నా, స్టాక్ వస్తే మాత్రం రైతు ఆగమవ్వకుండా venky 6268 ఎక్కడ దొరికితే అక్కడ ఎమ్మడే మూసేయండి, మూసేసి తీసుకోండి. ఇక మీకు వేరే అభ్యంతరమే లేదు, అంత గ్యారంటీ అన్నట్టు. మీరు ఇంకా ఇది తెంపించి మళ్ళీ ఇంకా స్ప్రే చేస్తే ఇంకా ఇంకో స్టెప్ వస్తుంది, అంత హైలైట్ ఉంటుంది. మీరు నేను ఎందుకు చెప్తున్నా అంటే చూడండి, కాయ మొత్తం అసలు కింద వరిగింది, చెట్టు మొత్తం కింద వరిగినాయండి. ఇంత హైట్ ఉన్న చెట్టు కాయ ఎక్కువ బరువు అయి కింద వరిగి అయిపోయిందండి. చూడొచ్చు అసలు ఏ విధంగా ఉందో మీరే. కాయ అనేది A1 రకం, A1 రకం. చూడండి ఒకసారి. 100 అంటే 100%గా మనకు రైతు బాగుపడతారంటే ఇలాంటి విత్తనం వేసుకోవాలండి. చూడండి, సీడ్ వస్తే మాత్రం 100% నాకు కామెంట్లో మెసేజ్ పెట్టండి. సీడ్ వస్తే మాత్రం ప్రతి ఒక్కరికి నేను చెప్పగలుగుతా, ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేయగలుగుతా. కానీ సీడ్ అందడం గొప్పతనం అండి మనకు. అసలు కింద వరకు కింద పడిపోయినాయండి చెట్లు, చూడొచ్చు. ఇది కింద స్టెప్, ఇది ఇంకో స్టెప్ అండి, రెండు చెట్లు కాకుండా. నల్లి కూడా అటాక్ లేదు. మీరు చూడండి, రైతన్నలు కొంచెం మంచి సీడ్ వేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇవ్వడం జరిగింది ఈ వీడియో. అసలు ఏ విధంగా ఉందో చూడొచ్చు, చూడండి. ఏ చెట్టు చూసినా ఒకటే రకంగా venky 6268 అండి. నేనైతే 100% హెల్ప్ చేయగలుగుతా సీడ్ వస్తే. చూడండి ఏ విధంగా కింద పడ్డాయో చెట్లు చూడండి. చూడండి అన్నలు, రవి సీడ్ వాళ్ళది venky 6268 కింద నుంచి పై వరకు.